యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఫేమస్ మనిషి ఎవరైతే ఉన్నారో సాయి ప్రసన్న గారు ఇందాక ఒక ఏడు గంటల క్రితం ఒక వీడియో పెట్టారు. ఏంటి అక్కడ మ్యాటర్ ఏంటంటే తను బాధపడుతూ తన బాధని సో చెప్పుకుంటున్నారు. అసలు అంటే ఎవరైనా ఉంటున్నారు సబ్స్క్రైబర్స్, తన సబ్స్క్రైబర్స్తో చెప్పుకుంటున్నారు. అక్కడ మ్యాటర్ ఏంటి ఏంటంటే తను కూడా ఏం ఈజీగా యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ ఫేమ్ రాలేదు కదా, కష్టపడి నాలుగు సంవత్సరాలు. ఇక ఒక ఒక పెళ్ళైన అమ్మాయి ఎవరైనా సరే, ఒక పెళ్ళైన అమ్మాయి ఇలా ఒక వీడియో చేయడానికి యూట్యూబ్లో రావడానికి ఒక ఇప్పుడు అన్నీ చేసినా సో ఎలా రెడీ అయినా సరే, ఓ పెళ్ళైన తర్వాత ఇవన్నీ అవసరమా అని చాలా మాటలు ఉంటాయి. ఇవన్నీ మీకు తెలియదు కదా. ఫేమ్ వచ్చిందంటే ఈజీగా ఏం ఫేమ్ రాలేదు, తను కూడా కష్టపడి నలుగురు మాటలు పడి లేచి నించుంది. ఇప్పుడు ఇప్పుడు తనకు డబ్బులు వస్తున్నాయి, మంచి ఫేమ్ వచ్చింది అని చూసి ఆమెను చూసి చాలామంది వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ బాబాయ్ కూతురు కానీ ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీలోనే చాలామంది అందరు యూట్యూబ్ ఛానల్ తన పేరు మీదే వచ్చిన వాళ్ళే. కానీ ఆమె అవతల వాళ్ళ పేరు మీద ఏం రాలేదు కదా, తన పేరు మీదే వీళ్ళందరూ వచ్చి ఇప్పుడు సెలబ్రిటీ అవుతున్నారు. ఎందుకు ఫేమ్ పడిపోతుంది? ఇప్పుడు నిన్ను ఇప్పుడు ఫలాని మనిషి అంటే ఫలాని Ammi World ఫ్రెండే అంటారా, లేకపోతే వాళ్ళ ఫలాని ఫ్రెండు వాళ్ళ ఫ్రెండ్ అని అంటారా కదా? అలానే సాయి ప్రసన్న వాళ్ళ వదినో లేకపోతే ఆడపడుచో సమ్ అంటారులే కానీ వాళ్ళ పేరు చెప్పుకొని ఈమెం రాలేదు, ఈమె పేరు చెప్పుకొనే ఆమె వచ్చింది, వాళ్ళు వచ్చారు. బేసిక్గా చెప్పాలంటే కొత్తగా ఆమె ఫేమ్ పడిపోవడం, ఆమె ఫేమ్ ఎప్పటికీ ఉంటుంది. ఫస్ట్ వచ్చే వాళ్ళ ఫేమ్ ఎప్పటికీ అలానే ఉంటుంది. మధ్యలో తన పేరు ఏదో వచ్చి ఇప్పుడు సంపాదించుకుని ఇప్పుడు ఫేమ్ అలాంటి ఏం లేదబ్బా. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. అయినా సాయి ప్రసన్న గారు బాధపడాల్సిన అవసరమే లేదు, నాకు తెలిసి వాళ్ళు ఏడవలసిన అవసరమే లేదు. ఎందుకంటే సరే మీ ఛానల్లో పెట్టే ధైర్యం లేక కదా అవతల వాళ్ళ ఛానల్లో పోయి కమెంట్ చేయడం. వీళ్ళకి సరదా. ఒకటి చెప్పాలంటే బేసిక్గా ఎవరైనా మనం బాధపడతా ఉంటే చూడడానికి, ఆనందించడానికి ఒక సైకో బ్యాచ్ అనేది ఎవరైతే ఉంటారో వాళ్ళు బేసిక్గా కష్టపడి వచ్చారు కదా, అరే బాగుంటే బాగుందని చెప్పాలి, లేకపోతే లేదు, నీకు ఇష్టం లేకపోతే అసలు వదిలేసి చూడుకు, స్కిప్ చేసేది వేరేదేమైనా చూసుకో. అన్నీ వదిలేసి టార్గెట్ చేసి మనం వాళ్ళింత వాళ్ళ మీద కుళ్ళ, వాళ్ళ మీద కుళ్ళు కుర్తంత, వాళ్ళ మీద వాళ్ళ ఫేమ్ ఎక్కువ వచ్చేసిందా, నీ కుళ్ళు వచ్చేసిందా, అందుకని వాళ్ళ మీద వీడియోలు చేయట్లేదా, వాళ్ళతో వీడియోలు చేయట్లేదా. వీడియోలు చేసినా బాధే, చేయకపోయినా బాధే, అసలు ఫ్యామిలీలో ఫ్యామిలీ ఫ్యామిలీ అందరు కలిసి యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నా బాధే మీకు. ఎందుకంటే ఒకళ్ళు ఎదుగుతున్నారు, ఎదిగారు, ఫేమ్ తగ్గట్టు అందరు వస్తున్నారు, ఓ వాళ్ళ ఫ్యామిలీ అంతా యూట్యూబ్ అది. ఇప్పుడు కష్టం ఎవరైనా సరే ఆమె పేరు పెట్టి వచ్చిన వాళ్ళైనా సరే ఆమె పేరు మీద వచ్చారని సబ్స్క్రైబ్ చేసుకుంటారు. కంటెంట్ బాగుంటే చూస్తారు, బాగలేకపోతే వదిలేసి వెళ్ళిపోతారు. ఇది కామన్ కదా బేసిక్గా మనం చూస్తున్న విషయం కదా. కాబట్టి మీ నేను చెప్పేది ఏంటంటే ఒకరిని నెగిటివ్ చేయడం మానేయండి, పాజిటివ్గా తీసుకోండి. మీకు నచ్చితేనే కామెంట్ చేయండి. అది కూడా మీ విలువైన సమయాన్ని కేటాయించి అంత ఓపికతో కామెంట్ చేసి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తున్నాను, మంచిగా మాట్లాడడంలో తప్పలేదు. మనకి నచ్చిందంటే నచ్చిందని చెప్పండి, బాగాలేదంటే ఆ పలానా చోట బాగాలేదు, ఇలా ఉంది అలా ఉంది, సరే ఓకే. ఇవన్నీ ఎందుకు? ఒక ఒక మనిషి బాధపడుతుంటే చూడాలనే ఆనందం ఏంటనేది నాకు అర్థం కావట్లేదు, అది మీకు తెలియాలి.
అసలు మీలాంటి గొప్ప మనుషులకి మీకు తెలియని ఆ బాధలన్నీ. ఎందుకంటే ఈజీగా ఎవరు వచ్చి సెలబ్రిటీ అయిపోయి ఎన్ని కామెంట్స్ వస్తాయి తెలుసా? ఒక మాట చెప్పాలంటే ఎన్ని నెగిటివ్ కామెంట్స్ వస్తాయి, ఎంత బ్యాడ్గా పెడతారంటే నిజానికి వాళ్ళు మనిషేనా అని అనిపిస్తుంది కొన్ని సందర్భాల్లో నాకే. మందే ఒక చిట్టి చీమంత ఛానల్కి, అలాంటిది ఒక పెద్ద ఛానల్లో అంత పెద్ద ఛానల్ కానీ రన్ చేస్తున్న ఆమెకి ఆమెకి ఎంత రావాలి? మనం కూర్చుని మాట్లాడడమే, రివ్యూ లాగానే ఇస్తాం కదా. బట్ వాళ్ళు డ్యాన్సులు అవి ఇవి చేసి అలా కష్టం, ఎవరిదైనా కష్టమే, కష్టం వేరు అని కాదు, ఎవరి కష్టం వాళ్ళ కష్టానికి తగ్గట్టే కదా. ఇప్పుడు పిండికి తగ్గట్టు రొట్టె అన్నట్టు నీ కష్టానికి తగ్గట్టే ఫలితం వస్తుంది. అంతేగాని ఊకు పుణ్యానికి వచ్చి మన మీదే కూర్చోదు. ఒక ఛానల్ ఒక వీడియో పెట్టగానే ఓ వచ్చేస్తుంది రాదు. నాలుగైదు నేను పెట్టే నాలుగు సంవత్సరాలు ఇవాటికి సక్సెస్ అయ్యానా లేదని తెలియని సందర్భాలు నాకే అర్థమే అనిపిస్తుంది. కొందరికి నచ్చుతాను, కొందరికి నచ్చను, కొందరికి అసలే నచ్చను. అలా ఉంటుంది బేసిక్గా. చా ఇప్పుడు సోషల్ మీడియా అంటే కామన్ ఇవన్నీ. బట్ ఒకళ్ళ మీద పడి ఏడవడం కూడా కరెక్ట్ కాదనిపిస్తుంది. వాళ్ళకి సరే వాళ్ళ పేరు పెట్టి వాళ్ళు వచ్చారు, ఛానల్ పెట్టుకున్నారు, సక్సెస్ అవుతున్నారు, అవనియండి, వదిలేయండి, అంతే కదా. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే వదిలేయండి. దానికి మించి ఏముంది చెప్పండి.
Toby.